Hi hello guys, welcome back to Indu Telugu vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు టాపిక్ ఏంటంటే క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ అనమాట. మీరు ఎప్పుడు నన్ను అడుగుతూ ఉంటారు కదా కొన్ని క్వశ్చన్స్, వాటికి ఆన్సర్ చేసినా కూడా మళ్ళీ రిపీటెడ్గా అడుగుతూ ఉంటారు. సో మీకు ఎవరికైనా డౌట్ ఉంటే మళ్ళీ వచ్చి ఇదే వీడియో చూడాలన్నమాట. సో అది నా ఇంటెన్షన్, అందుకే ఒక వీడియో చేసి పెట్టేద్దాం అనుకుంటున్నాను. ఇప్పటి వరకు మీరు అడిగిన క్వశ్చన్స్ ఇంకేమైనా ఉంటే నెక్స్ట్ వీడియోస్లో చేస్తాను. అండ్ తప్పకుండా ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? మీరు నన్ను అడిగే ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే, ఛానల్కి మీ పేరు ఎందుకు పెట్టలేదు, పాప పేరు ఎందుకు పెట్టారు అనేసి అడుగుతూ ఉంటారు. యాక్చువల్గా నేను పాప పేరు పెట్టడానికి రీజన్ ఏంటంటే, నేను స్టార్టింగ్లో అనుకోకుండా ఛానల్ స్టార్ట్ చేశాను కదా, నాకు అసలు ముందు నుంచి ప్లానింగ్ ఏం లేదు. ఆ రోజు చిల్డ్రన్స్ డే అనమాట, పిల్లలు ఇంట్లో ఉన్నారు. సో సరదాగా ఒక ఛానల్ స్టార్ట్ చేద్దామా అనేసి మేము అనుకొని, నేను పాప అనుకొని స్టార్ట్ చేసామన్నమాట. సో అప్పుడు ఏంటంటే ఇందు పేరుతో ఎందుకు స్టార్ట్ చేశానంటే, నాకు వీడియోస్ చేసే ఉద్దేశం లేదు, చేసినా నేను కనబడకుండా చేయాలి, ఇందు మాత్రం కనిపిస్తూ చేస్తుంది అనేసి నేను అనుకున్నాను. కొన్ని కొన్ని వీడియోస్లో ఇందు చేసేది, డాన్స్ వీడియోస్ చేసేది అనమాట. సో అలా చేస్తున్నప్పుడు ఏంటంటే ఈవినింగ్ ఇంటికి రావడం, ఇంటికి వచ్చిన తర్వాత తను రెడీ అవ్వడం, మళ్ళీ వీడియోస్ చేయడం, ఇవన్నీ చాలా కష్టంగా అనిపించేవి. తనకి కష్టంగా ఉండేవి అండ్ నాకు కూడా కష్టంగా ఉండేది. తను చదువుకోవాలి కదా, నేను చదివించడమే నా పని వచ్చిన తర్వాత. సో దానికి ప్రాబ్లం అయ్యేదన్నమాట. తనని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక ఇంకా నేనే ఫిక్స్ అయ్యాను అనమాట. ఇంకా ఇందుతో వద్దు, ఏదైనా మనం కనిపించకుండా జస్ట్ ఆడియోతో మేనేజ్ చేస్తూ వీడియోస్ చేద్దాం అనుకున్నాను. చాలా వరకు వీడియోస్ అన్నీ నేను కనబడకుండానే చేశాను. స్టార్టింగ్లో ఉన్న వీడియోస్ అన్నీ కూడా నేను కనిపించకుండా చేసినవే ఉంటాయి. ఇంకా తర్వాత తర్వాత మనం చేసేది తప్పు కాదని మనకు తెలుసు, ఇంకా కనిపించి చేస్తే తప్పేముంది అన్నట్టు నేను అనుకొని నేను కనిపిస్తూ చేశాను అనమాట. సో నేను కనిపించి చేయడం మా ఇంట్లో వాళ్ళకి ఎవరికి ఇష్టం లేదు, అయినా కూడా నేను వాళ్ళకి నచ్చ చెప్పుకుంటూ నేను ఇంకా వీడియోస్ చేయడం స్టార్ట్ చేశాను. నేను కనిపించి చేయడం స్టార్ట్ చేసిన తర్వాతే ఛానల్ కొంచెం డెవలప్ అయిందని చెప్పొచ్చు. అంతకు ముందంతా వన్ ఫిఫ్టీ టూ ఫిఫ్టీ సబ్స్క్రైబర్సే ఉండేవాళ్ళు. సో నేను కనిపించడం స్టార్ట్ చేసిన తర్వాత ర్యాండమ్గా పెరుగుతూ వచ్చారు సబ్స్క్రైబర్స్ అయితే. నేను ఛానల్కి ఆ పేరు ఎందుకు పెట్టానో మీకు ఇప్పుడు అర్థమైందని నేను అనుకుంటున్నాను. సెకండ్ క్వశ్చన్ వచ్చేసి, అసలు ఎందుకు ఛానల్ స్టార్ట్ చేశారు అంటున్నారు. నాకైతే స్టార్ట్ చేసేటప్పుడు అసలు ఎలాంటి ఒపీనియన్ లేదు, ఎందుకు స్టార్ట్ చేశానో కూడా తెలియదు. అసలు నేను ఊరికే సరదాగా స్టార్ట్ చేశాను ఛానల్, కానీ ఆ తర్వాత నాకు చాలా ఇంట్రెస్ట్ వచ్చిందనమాట. ఎప్పుడు అంటే జనవరి వరకు నాకు చాలా ఇంట్రెస్ట్ వచ్చింది. ఇంకా మామయ్య గారు చనిపోయిన తర్వాత నేను వరుసగా వీడియోస్ పెట్టడం మానేశాను కదా. సో ఆ తర్వాత కొంచెం సబ్స్క్రైబర్స్ తగ్గడం నాకు అనిపించేది ఎందుకు అవసరమా అని. కానీ ఒక ఫార్టీ ఫిఫ్టీ డేస్ తర్వాత మళ్ళీ రీస్టార్ట్ చేశాను అనమాట ఛానల్ని. మళ్ళీ అంతే ఫాస్ట్గా సబ్స్క్రైబర్స్ వచ్చారు.
ఇంకా అలా ఇంట్రెస్ట్ పెరిగిందనమాట నాకు కూడా. ఇంట్లో ఖాళీగానే ఉంటాను కదా, వీడియోస్ చేస్తే ఇంకా మంచిగా వెళ్తుంది. మనకు వచ్చే డబ్బులతో మనమేమి కోట్లు సంపాదించక్కర్లేదు, కొంచెం చన్నీళ్ళకి వేడి నీళ్ళు, సమ్ వేడి నీళ్ళకి చన్నీళ్ళు అంటారు కదా, ఆ టైప్లో నేను మా ఆయనకి హెల్ప్ అవ్వచ్చు అనుకున్నాను. సో అందుకే ఇంకా కంటిన్యూ చేస్తున్నాను అనమాట. యాక్చువల్గా నాకు ఇంకా వేరే ఉద్దేశం ఏం లేదు. అండ్ చాలా మంది అడిగిన క్వశ్చన్ ఏంటంటే, మీ పిల్లల్ని, మీ హస్బెండ్ని, లేకపోతే మీ ఫ్యామిలీ మెంబర్స్ని ఎందుకు చూపించరు అనేసి. యాక్చువల్గా మా వాళ్ళకి ఎవరికి నేను స్క్రీన్ మీద కనిపించడమే పెద్దగా ఇష్టం ఉండదు. అలాంటిది వాళ్ళని కనిపించమని నేను అడిగితే ఇంకా అసలు ఒప్పుకోరు అనమాట. అండ్ మా హస్బెండ్ ఇంకా బతిమలాడి బతిమలాడి ఎప్పుడో ఒకసారి తీసుకొస్తాను. పిల్లల్ని చూపించడం అయితే నాకు కూడా ఇష్టం లేదు. అంటే చూపిస్తాను కొన్ని కొన్ని వీడియోస్లో, ప్రతిసారి చూపించలేం కదా. ఆ నేను చూపించిన ఏ వీడియో అయితే ఉంటుందో ఆ వీడియోలోకి వెళ్ళి మీరు వెతికి చూడొచ్చు. కానీ మీరు ఏదైనా ఒక వీడియోనే చూసి అనేస్తారు మీరు పిల్లల్ని చూపించరు అనేసి. కొన్ని కొన్ని వీడియోస్లో పిల్లలు ఉంటారు కంపల్సరీగా, సో చూడండి. మా ఫ్యామిలీ మెంబర్స్ అంటే నెక్స్ట్ టైం నేను వెళ్ళినప్పుడు, అంటే అంతకు ముందంతా నాకు తెలియదు నేను ఛానల్ ఉంచుతానా తీసేస్తానా అనేది నాకే నమ్మకం లేదనమాట. అందుకని నేను ఇంకా మా వాళ్ళని ఎవరిని నా ఛానల్లో చూపించలేదు. అంటే మూడు రోజుల ముచ్చట్లాగా కొన్ని రోజుల నుంచి తీసేస్తామేమో అన్నట్టు. సో అందుకే నేను ఎవరిని అడగలేదు, నా ఛానల్లో కనిపిస్తారా అని కూడా ఎప్పుడూ ఎవరిని అడగలేదు. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు చూడాలి మా వాళ్ళందరివి హోమ్ టూర్స్ కానీ, లేకపోతే ఏవైనా ఫంక్షన్స్ కానీ, మేము గెట్ టుగెదర్స్ పెట్టుకున్నప్పుడు కానీ మంచిగా వీడియోస్ తీసి పెట్టాలనుకుంటున్నాను. జనవరిలో వెళ్తాను కదా, చూడాలి ఏమవుతుందో. ఒక ఆయన నన్ను అడిగారు, మీ అమ్మ మీద మీకు కోపం లేదా అనేసి. నాకైతే కోపం లేదు, అమ్మ మీదే కాదు అసలు ఎవరి మీదైనా కోపం ఎందుకు ఉండాలి? నా క్వశ్చన్ అనమాట ఇది, మీరు ఆన్సర్ చేయండి. నేనేమనుకుంటానంటే ఒక సిచ్యువేషన్లో మనకు ఒకరు నచ్చలేదు అనుకోండి, లేకపోతే ఒక విషయంలో లేదా ఒక టాపిక్లోనో, లేకపోతే ఏదైనా సమ్ ఒక రీజన్ ఒక రీజన్ వల్ల మనకు ఒక మనిషి నచ్చలేదంటే దాన్ని అక్కడి వరకే ఉంచొచ్చు కదా, మిగిలిన అన్నిటికీ చుట్టేయాల్సిన అవసరం లేదు కదా. సో నేను ఎవరైనా ఒక మనిషి మీద నాకు కోపం ఉన్నా ఏ విషయంలో అయితే నాకు ఆ మనిషి కోపం తెప్పించారో అదే విషయంలో నాకు కోపం ఉంటుంది తప్ప మిగిలిన అన్ని విషయాల్లో నేను కోపం చూపించను అనమాట. సో ఆ విషయం క్లియర్ అయిపోతే నేను మళ్ళీ యాజ్ it is నార్మల్గా మాట్లాడేస్తాను. నాకు అలాంటి ప్రాబ్లం కానీ ఈగో కానీ ఇలాంటివి ఏమి ఉండవు, నేను చాలా క్యాజువల్గా మాట్లాడేస్తాను. సో అమ్మ మీద అయితే నాకు కోపం ఏం లేదు, అప్పుడు లేదు ఇప్పుడు లేదు. నెక్స్ట్ అడిగే క్వశ్చన్ ఏంటంటే ఎందుకు రిప్లై ఇవ్వరు అని అడుగుతారు. ఎందుకు రిప్లై ఇవ్వను నేను? చాలా మందికి అంటే మ్యాక్సిమం ప్రతి కామెంట్కి రిప్లై ఇస్తాను. లైవ్లో కూడా ప్రతి కామెంట్ చదువుతాను. కానీ ఒకేసారి చాలా కామెంట్స్ వచ్చి వెళ్ళిపోతూ ఉంటే చదవడం కష్టం అనమాట. మనం స్క్రీన్ చూస్తూ ఉంటాం, వచ్చిన కామెంట్ వస్తూ ఉంటుంది, వెళ్ళే కామెంట్ వెళ్తూ ఉంటుంది. మనం ఒక కామెంట్ని పట్టుకొని చదివేటప్పుడు మనం మన కళ్ళు ఒక దగ్గర ఉంటాయి కదా, అది పైకి వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడున్న కామెంట్ నేను చదువుతూ ఉంటే చదివే లోపు అది కొంచెం పైకి వెళ్ళిపోతుంది, కొంచెం పైకి వెళ్ళిపోతుంది, ఈ లోపు ఈ కింద వస్తూ ఉంటాయి. మనల్ని ఆ కామెంట్ వెళ్ళే కామెంట్ డిస్టర్బ్ చేస్తూ ఉంటుంది అనమాట. మనం చదివే కామెంట్ మనల్ని బాగా డిస్టర్బ్ చేస్తుంది. వెళ్ళిపోయేటప్పుడు దాన్ని పట్టి చదవాలంటే చాలా కష్టంగా ఉంటుంది. అంటే మీకు ఎక్స్పీరియన్స్ లేకపోవచ్చు, సో అందుకే చెప్తున్నాను అనమాట. కామెంట్స్ చదవడం కూడా కష్టమే. సో మాక్సిమం అందరికీ రిప్లై ఇస్తాను. అండ్ నార్మల్ కామెంట్స్లో కూడా నేను అందరికీ రిప్లై ఇస్తూ ఉంటాను, ఎవరిని మిస్ చేయను.
సో మీకు ఎందుకు అలా అనిపించిందో నాకు అర్థం కావట్లేదు. ఇంకా బాగా రిప్లైస్ ఇవ్వడానికి ట్రై చేస్తాను రేపటి నుంచి. చాలా ఇంట్రెస్టింగ్ క్వశ్చన్, ఎందుకు టైంకి వీడియోస్ అప్లోడ్ చేయరు, ఎందుకు రోజు రెగ్యులర్గా వీడియోస్ చేయరు అనేసి అడుగుతూ ఉంటారు. అసలు దీనికి నేను ఎలా ఆన్సర్ చెప్పాలో నాకు తెలీదు. దీనికి ఎలా ఆన్సర్ చెప్తాను చెప్పండి. యాక్చువల్గా నేను టైంకి పెట్టాలని అనుకుంటా, టైంకి చేయాలని అనుకుంటా. కాకపోతే నాకు అంత టైం కుదరదు. ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి ఇంట్రెస్ట్ రాదనమాట. ఇంట్లో పని మీరే ఆలోచించండి. మార్నింగ్ లేస్తాను, వాళ్ళకి హడావిడిగా క్యారేజీలు కట్టడం, పిల్లల్ని పంపించేయడం, ఎయిట్ థర్టీకి అలా వెళ్ళిపోతారు. ఒక హాఫ్ అన్ అవర్ అలా కూర్చుంటాను, కామెంట్స్ అన్నీ చెక్ చేసుకుంటూ ఉంటాను. ఇంకా తర్వాత పనులు స్టార్ట్ చేస్తాను అనమాట. అవి అయ్యేసరికి ట్వెల్వ్ అవ్వచ్చు, వన్ అవ్వచ్చు. మెల్లగా చేసుకుంటూ పనులు మొబైల్ చూసుకుంటూ మధ్య మధ్యలో చేస్తూ ఉంటాను అనమాట. అది అయిపోయిన తర్వాత చక్కగా లంచ్ చేసేసి ఏదైనా వీడియో చేసుకుందాం అనుకుంటాను. నాకు వల్ల అయితే వీడియో చేస్తాను, ఎడిటింగ్ కానీ ఏదైనా కూడా ఆ పని ఆ టైంలోనే చేయగలుగుతాను. ఒక్కొక్కసారి నిద్ర వస్తే పడుకుంటాను. ఇంకా ఏమవుతుందంటే ఈవినింగ్ మళ్ళీ పిల్లలు వచ్చిన తర్వాత హడావిడి, లైవ్ రెడీ అవ్వడం అని, ఇంకా నాకు ఈవినింగ్ అసలు కుదరదు. చేస్తే ఇంకా నైట్ టెన్ థర్టీ తర్వాతే, టెన్ థర్టీ అవుతుంది వాళ్ళు పడుకునేసరికి, ఇంకా తర్వాత చేయాలన్నమాట. ఇప్పుడు చేస్తున్న లాంగ్ వీడియోస్ అన్నీ కూడా నేను టెన్ థర్టీ తర్వాత పెట్టుకుంటున్నాను. వాళ్ళు తినేసి పడుకున్న తర్వాత నేను వీడియో షూట్ చేసుకోవడం కానీ ఎడిట్ చేసుకోవడం కానీ పెట్టుకుంటున్నాను అనమాట. సో అందుకని డిస్టర్బెన్స్ ఉండట్లేదు. పైగా ఇక్కడ కన్స్ట్రక్షన్ వర్క్ ఒకటి జరుగుతుంది మా బిల్డింగ్ చుట్టుపక్కల, అవి కూడా డౌన్ అవి కూడా బాగా సౌండ్స్ వస్తూ ఉంటున్నాయి. సో అందువలన నేను వీడియోస్ కూడా కంటిన్యూ చేయలేకపోతున్నాను. అది ఒక పెద్ద రీజన్ అనమాట. అండ్ ఇంకో క్వశ్చన్ ఏంటంటే, మీరు యూట్యూబ్ నుంచి ఎంత సంపాదించారు అనేసి అడుగుతున్నారు. అసలు నాకు ఇప్పటివరకు ఒక రూపాయి కూడా రాలేదండి యూట్యూబ్ నుంచి. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇదే నిజం. తొందరలో రావాలని కోరుకుంటున్నాను, మీరు కూడా కోరుకోండి. ఏదైనా ఒక వీడియో వైరల్ అవుతుంది అని వెయిట్ చేస్తున్నాను అనమాట. అది ఎప్పటికి వైరల్ అవుతుందో, ఎప్పటికి నాకు డబ్బులు వస్తాయో తెలియదు. ఇంకో వన్ ఆర్ టూ మంత్స్ పడుతుందేమో, ట్రై చేయాలి బాగా గట్టిగా. మీరు కూడా షేర్ చేస్తూ, లైక్ చేస్తూ, కామెంట్ చేస్తూ ఉండండి. సో నేను తొందరగా డబ్బులు తీసుకుంటాను అనమాట. నెక్స్ట్ క్వశ్చన్ ఏంటంటే, నేను ఇంతకు ముందు కూడా దీనికి ఆన్సర్ చేశాను చాలా వీడియోస్లో. బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తారా అనేసి అడుగుతున్నారు. అస్సలు చచ్చినా చేయనండి. బెట్టింగ్ యాప్స్ అనేది నేను ఎప్పటికీ ప్రమోట్ చేయను. ఇది నేను మీకు మాట ఇస్తున్నాను, మీరు ఏం బెంగపెట్టుకోకర్లేదు. నేను ఎంత పెద్ద యూట్యూబర్ అయినా, అసలు నాకు ఇలాగే నా ఛానల్ రన్ అయినా కూడా నేను బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయను. సో ఇది మీరు గుర్తుపెట్టుకోండి. ఎప్పటికైనా సరే నేను ఒకవేళ చేస్తే ఆ రోజు మీరు నా మీరు నా కామెంట్స్లో అడగండి, ఎందుకు lakshmi నువ్వు చేసావు బెట్టింగ్ యాప్స్ చేయనని చెప్పావు కదా స్టార్టింగ్లో అనేసి. తప్పకుండా ఈ మాట మీద నేను నిలబడతాను, మీరు నమ్మొచ్చు. అసలు ఈ హెయిర్ లీవ్కి రీజన్ ఏంటో తెలుసా? ఒక ఆయన ఉంటారు మన ఛానల్లో, సబ్స్క్రైబర్ అనమాట. ఆయన ప్రతిరోజు నన్ను అడుగుతారు, అసలు మీది హెయిర్ అయినా, ఒరిజినల్ హెయిర్ అయినా, లేకపోతే విగ్ పెట్టుకున్నారా అనేసి. నాది ఒరిజినల్ హెయిర్ ఏనండి బాబు, చూడండి.
నాది ఒరిజినల్ హెయిరే. సో నేను మీకు ఆ రోజు ఒకరోజు లైవ్లో కూడా నేను హెయిర్ హెయిర్ బ్యాండ్ తీసేసి జడ విప్పేసి చూపించాను. అయినా కూడా మీరు నన్ను మళ్ళీ కూడా కామెంట్స్లో అడిగారు. ఒక్కరిద్దరు కూడా అడుగుతూ ఉన్నారు, ఆయన ఒక్కలే కాదు చాలా మంది అడుగుతూ ఉంటారు, ఒరిజినల్ హెయిర్ అయినా విగ్ పెట్టుకున్నారా అనేసి. ఒరిజినల్ హెయిర్ ఏనండి, విగ్ ఏం పెట్టుకోలేదు నేను. నేను ఏమైనా ముసల్దాన్నా విగ్ పెట్టుకోవడానికి? ఇంకో క్వశ్చన్ ఏంటంటే చిన్న వయసులో పెళ్ళి ఎందుకు చేసుకున్నారు అనేసి అడుగుతున్నారు. యాక్చువల్గా అప్పుడు తప్పలేదు, సిచ్యువేషన్స్ అలాంటివి చేసుకోవాల్సి వచ్చింది. పైగా ఏంటంటే మా కొంపలో ప్రతి ఒక్కరికి ఇరవై ఏళ్ళ లోపే పెళ్లి చేసేస్తారనమాట. నాకే కాదు, నాకు సిక్స్టీన్ ఇయర్స్కి, మా అక్కకి సెవెంటీన్ ఇయర్స్కి, అలా ట్వంటీ లోపే పెళ్లి చేసేస్తారు మా వాళ్ళకి. ఇప్పటి వరకు ట్వంటీ దాటి పెళ్లి చేసుకున్న వాళ్ళు ఎవ్వరు లేరు మా ఫ్యామిలీలో. ఈ క్వశ్చన్ అయితే నాకు చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. నన్ను క్వశ్చన్ చేశారు, కానీ ఈ క్వశ్చన్ నేను మా అమ్మమ్మని అడిగాను అనమాట. ఎందుకు అంటే ఒక ఆయన నన్ను అడిగారు, మీరు మీ అమ్మమ్మ గురించి ఇంత బాగా పొగుడుతున్నారు, ఇంత ఇష్టం చూపిస్తున్నారు, ప్రేమ చూపిస్తున్నారు కదా, మీ అమ్మమ్మకి కూడా మీరంటే ఇంతే ఇష్టమా అనేసి అడిగారు అనమాట. సో నాకు ఇది మా అమ్మమ్మనే అడగాలనిపించింది. నేను చెప్పొచ్చు మా అమ్మమ్మ మా అమ్మమ్మకి నేనే ఇష్టం అనేసి, కానీ అమ్మమ్మని అడిగి చెప్తే ఇంకా బాగుంటుంది కదా అని చెప్పి నేను మార్నింగ్ కాల్ చేశాను అనమాట. నేను ఒక్కదానే కాదు, గ్రూప్ కాల్లో మా పెద్దమ్మకి ఇద్దరు పిల్లలు, అక్క అండ్ అన్నయ్య, వాళ్ళ వాళ్ళిద్దరు కాల్లో ఉన్నారు. అండ్ మా అమ్మకి నేను, మా చెల్లి, మేమిద్దరం కాల్లో ఉన్నాము. అండ్ మా మావయ్యకి ఇద్దరు పిల్లలు అనమాట, పాప బాబు, అండ్ అంటే మా మరదలు అండ్ మా బామ్మర్ది సమ్మర్ది అంటారు కదా అలాగా అనమాట. మా మరిది ఫారెన్లో ఉంటాడు, మిగిలిన వాళ్ళందరూ ఏ ఏపీ ఏపీలోనే ఉంటారు, కొంచెం దూరంగా గుంటూరు అలాగా ఉంటారనమాట. సో నేను వాళ్ళకి కాల్ చేశాను, గ్రూప్ కాల్ చేశాను. మాది ఒక ఫ్యామిలీ గ్రూప్ ఉంటుంది కదా, వాళ్ళకి కాల్ చేశాను అనమాట. చేసి మా అమ్మమ్మని కూడా తీసుకొని కాల్లోకి అడిగాను అనమాట, అమ్మమ్మ నీకు ఎవరంటే ఎక్కువ ఇష్టం మా ఆరుగురిలో అనేసి. ఆ క్వశ్చన్కి అమ్మమ్మ ఆన్సర్ చేయడానికంటే ముందే మిగిలిన ఆరుగురు ఉన్నారు కదా కాల్లో, అందరూ ఒకేసారి నువ్వంటేనే ఇష్టం, నువ్వంటేనే ఇష్టం అనేసారనమాట. ఆ తర్వాత అమ్మమ్మ చెప్పింది నువ్వంటేనే ఇష్టం అమ్మ అనేసి. సో ఫుల్ హ్యాపీ ఇంకా నేనైతే. ఇంకేమైనా క్వశ్చన్స్ ఉన్నాయి నన్ను అడగాల్సినవి అంటే, లేదా మీరు అడిగిన ఏమైనా క్వశ్చన్స్ నేను మర్చిపోయాను అంటే కనుక నాకు కింద కామెంట్స్లో చెప్పండి ఈ వీడియో కింద. అండ్ ఇంతేనండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసి పెట్టుకుంటే నేను లైవ్ పెట్టినా వీడియోస్ పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుందన్నమాట. అండ్ టైం టైం చెప్పడం వల్ల కదా మనకి ఇప్పుడు వన్ అయింది, ఎగ్జాక్ట్గా వన్ అయింది. షెడ్యూల్ చేసి పెట్టుకుంటాను కదా, అలా చేసి పెట్టేసరికి ఖచ్చితంగా ఇప్పుడు వన్ అయింది కాబట్టి ఫోర్ అయిపోతుంది. ఫోర్కి పడుకుంటా, సిక్స్ థర్టీకి లేస్తా, టూ అండ్ హాఫ్ అవర్స్ పడుకుంటా. మహా అయితే డే టైంలో ఒక టూ త్రీ అవర్స్ పడుకుంటా, అయిపోయింది. జీవితం కాలిపోతుంది ఇలాగా. సరే, బాయ్ బాయ్.